ప్రపంచ క్రికెట్లో భారత fast bowler Jasprit Bumrah bowling అంటే ప్రత్యర్థి బ్యాటర్లకు కంగారు మొదలవుతుంది. పైకి చెప్పకున్నా బుమ్రా బౌలింగ్ అంటే చాలా మంది స్టార్ బ్యాటర్లకు భయం. T20 ఫార్మాట్లో సైతం డాట్ బాల్స్ వేసే సత్తా ఉన్న బౌలర్గా అతనికి గుర్తింపు ఉంది. ఎన్నోసార్లు తన అద్భుతమైన బౌలింగ్తో మ్యాచ్లను గెలిపించాడు. ప్రస్తుతం బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలోనూ బుమ్రా దుమ్మురేపుతున్నాడు. సిరీస్ ఆరంభం నుంచి ప్రతిసారి భారత్ను తన బౌలింగ్తో ఆదుకుంటున్నాడు. చాలా మంది ఆసీస్ బ్యాటర్లు అతని బౌలింగ్ను ఎదుర్కొనేందుకు తడబడుతున్నారు. అయితే 19 ఏళ్ల ఆసీస్ క్రికెటర్ మాత్రం బుమ్రాను లెక్క చేయడం లేదు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో చివరి 2 టెస్టులకు చోటు దక్కించుకున్న 19 ఏళ్ల సామ్ కొంటాస్ బుమ్రా బౌలింగ్ అంటే తనకు భయం లేదని చెప్పాడు. 2 టెస్టులకు మెక్స్వీనే స్థానంలో జట్టులోకి వచ్చిన సామ్ కొంటాస్ భారత పేసర్ను ఎదుర్కోవడానికి తన వద్ద ప్రత్యేక వ్యూహాలు ఉన్నట్లు వెల్లడించాడు. కానీ అవేంటనేది బయటకు చెప్పనని మాట దాటేశాడు. బుమ్రాతో ఆసక్తికర సమరం కోసం తాను ఎదురు చూస్తున్నట్లు చెప్పుకొచ్చాడు. ప్రపంచంలోని అత్యంత విధ్వంసకర ఫాస్ట్ బౌలర్ బుమ్రా అని తనకు తెలుసన్నాడు. కానీ బుమ్రా కోసం తన దగ్గర ఒక ప్లాన్ ఉందంటూ వ్యాఖ్యానించాడు. ఆ ప్లాన్ ఏంటనేది మాత్రం చెప్పనని, బౌలర్లపై ఒత్తిడి తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నానని వ్యాఖ్యానించాడు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా జరగనున్న తుది 2 టెస్టులకు ఆస్ట్రేలియా ప్రకటించిన జట్టులో ఈ 19 ఏళ్ల యువ బ్యాటర్ చోటు దక్కించుకున్నాడు. మెల్బోర్న్, సిడ్నీలో జరిగే టెస్టులో అతను బరిలోకి దిగే అవకాశాలు ఉన్నాయి. కాన్స్టాస్ జాతీయ జట్టుకు ఎంపికవడం ఇదే తొలిసారి. 19 ఏళ్ల ఈ కుర్రాడు ఆస్ట్రేలియా దేశవాళీ క్రికెట్లో దుమ్మురేపుతున్నాడు. జూనియర్ పాంటింగ్కు పేరున్న కోన్స్టాస్ 11 ఫస్ట్ క్లాస్ మ్యాచ్ల్లో 42.23 సగటుతో 718 పరుగులు చేశాడు. ఇందులో 2 సెంచరీలతో పాటు 3 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. టాప్ ఆర్డర్లో బ్యాటింగ్ చేయడంతో పాటు ఆఫ్ స్పిన్ బౌలింగ్ కూడా చేయగలడు. అలాగే భారత్ ఏ జట్టుతో అనధికారిక టెస్ట్ సిరీస్లో ఆస్ట్రేలియా ఏ తరపున 73 రన్స్తో చెలరేగాడు. బిగ్ బ్యాష్ లీగ్లోనూ అడుగుపెట్టిన ఈ యువ సంచలనం సిడ్నీ థండర్ తరపున అరంగేట్రంలోనే ఫాస్టెస్ట్ 50 బాదాడు. శామ్ కాన్స్టాస్తో పాటు జై రిచర్డ్సన్, బ్యూ వెబ్స్టర్ ఆసీస్ జట్టులో చోటు దక్కించుకున్నారు. కాగా గాయంతో జోష్ హాజల్వుడ్ ఈ సిరీస్ మొత్తానికి దూరమయ్యాడు.